ఈరోజైతే నేను జుట్టుకి ఇది పెడుతున్నాను. ఈ మధ్య ఇది పెట్టినప్పుడు జుట్టు ఊడిపోవట్లేదు. అలా కాకుండా నేను రెగ్యులర్గా వాడే షాంపూ వాడితే మాత్రం జుట్టు చాలా పోతుంది. చాలా అంటే అసలు గుండు మీద జుట్టు లేదనే చెప్పవచ్చు, అంత ఊడిపోయింది అనమాట. మరి ఇప్పుడే జుట్టు అలా ఊడిపోతే మన పిల్లలు మినిమం టెన్త్ క్లాస్కి వచ్చేంతవరకు గుండు మీద జుట్టు ఉండాలి కదా. ఇంకా మూడు సంవత్సరాలు టెన్త్ క్లాస్కి రావాలంటే అసలు జుట్టు అయితే విపరీతంగా ఊడిపోతుంది. మా చిన్నాయన మా మా చిన్నుడు మా ఆయననైతే ఒకటే మాట అన్నారు, ఆ జుట్టు కోసం కొంచెం కేరింగ్ తీసుకోవచ్చు కదా, ఎక్కడ చూసినా నీ జుట్టే కనిపిస్తుంది, జుట్టు అసలు నీ గుండె పైన ఉంటుందా మొత్తం బయటనే ఉంటుందా అని. ల్యాప్టాప్ స్టాండ్ పైన అసలు ఇక్కడ అక్కడ లేదు, ఎక్కడ చూసినా అదే ఉంటుంది. అలానే జుట్టే మీర పోసుకోను, ఎప్పుడు జుట్టు కోంబింగ్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకునే ఉంటాను. కానీ అంతా రాలిపోతుంది, ఇంక్లూడింగ్ దేవుడి రూమ్లో కూడా పోతుంది. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, దేవుడి రూమ్లోకి అసలు మనము గాజులు వేసుకోకుండా, తర్వాత వచ్చేసి బొట్టు పెట్టుకోకుండా, జుట్టుకి రబ్బర్ బ్యాండ్ వేసుకొని కోమింగ్ చేసుకోకుండా రావద్దని. అంత ఇదిగా ఉన్న జుట్టు అంత రాలిపోతుంది, ఊడుస్తా ఉన్నా ఎక్కడ చూసినా అదే అనిపిస్తుంది. ముగ్గేసి దగ్గర కూడా కనిపిస్తుంది, అంతా ఊడిపోతుంది. మా మమ్మీ అయితే చిన్నగా ఉన్నప్పుడు ఇదే పెట్టేదన్నమాట. ఇది పెట్టినన్ని రోజులు నా జుట్టు మస్తు ఒత్తుగా చాలా పొడవుగా ఉండేది. అసలు అసలు సీట్ వరకు వచ్చి అంత పెద్దగా ఉంటే చాలా లావుగా, అసలు ఒక్క చేతితో పట్టుకుని జుట్టు అల్లడానికి రాకపోయేది, రెండు చేతులు ఇలా గట్టిగా పట్టుకొని లాగి వేస్తే కానీ జుట్టు ఉండకపోయేది. అంత మంచిగా ఉండే జుట్టును నా చేతులారా నేనే ఖరాబ్ చేసుకున్నానేమో అనిపిస్తుంది. ఒకసారి ఎప్పుడో ఎప్పుడో కాదు, టెన్త్ అయిపోయాక ఇంటర్కి వచ్చాక కొంచెం స్టైల్ నేర్చుకుంటాం కదా, అప్పుడు మా కజిన్ ఏమనింది, కుళ్ళు భూతనంతో దానికి జుట్టు లేకుండే దీని జుట్టు మస్తుగా ఉందని. నిజమే, అసలు అప్పుడు అనిపించలేకనే నిజమే అనిపిస్తుంది, మనుషులకు కుళ్ళు ఇంత ఉంటుందా అనేసి. అప్పుడు చిన్న ఏజ్ కదా, అప్పుడంతా తెలియదు. జుట్టు అది కట్ చేసింది, పోనీలా కట్ చేసింది. ఇంకా అప్పటి నుండి జుట్టు ఊడిపోవడం స్టార్ట్ అయింది. అంటారు కదా పెద్దలు, కొంతమంది చేతి గుణం మంచిగా ఉండదు అని. చెట్ల మీద కూడా కొంతమంది చేతి సుత్తన చెట్టు చచ్చిపోతుంది, కొంతమంది చేతి గుణం మంచిగా ఉంటుంది, కొంతమంది పీరియడ్స్ టైంలో చెట్టును ముట్టుకుని చచ్చిపోతాయి అంటారు, కొంతమంది ఉత్త ముట్టుకున్నా చచ్చిపోతుంది. నాకు అది కూడా ఎక్స్పీరియన్స్ ఒకసారి. అయితే మమ్మీ ఏం చేశారంటే, ఈ యొక్క గంజి ఉంటుంది కదా, అన్నం బార్చిన గంజి, ఆ యొక్క గంజిలో చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు నానేసి జుట్టుకు మంచిగా రుద్దేసి మసాజ్ చేసి మంచి స్నానం చేపిస్తుండే. జుట్టు ఎంతో మంచి ఒత్తుగా షైనీగా ఉండేదో. కానీ ఇప్పుడు మొత్తం ఊడిపోతుంది. నేను ఇంక్లూడింగ్ కుంకుడుగాయలతో సహా పెట్టుకున్నాను, అయినా రిజల్ట్ ఏం లేదు. అలా అనేసి అమ్మ చేసిన టిక్ చిట్కా ఒకసారి ఫాలో అవుదామనేసి ఫాలో అవుతే జుట్టు కొంచెం బెటర్ అనిపించింది. సర్లే ఆగిపోయింది కదా అనేసి మళ్ళీ షాంపూ పెట్టుకొని స్టార్ట్ చేస్తే మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చింది. అందుకని ఇంకా ఫిక్స్ అయ్యాను, ఇంకా దీన్ని మానుకోవద్దు అని. ఇదిగోండి అమ్మ పాత చింతపండు ఉంటుంది కదా, పాత చింతపండు వేసి చేస్తుంటే జుట్టు అయితే ఏమన్నా ఉంటుండే మంచి. మా నాన్నమ్మ కూడా అంటుండే అనమాట, జుట్టుకి మంచిగా చింతపండు వేసేసి ఈ యొక్క గంజి నా గంజిలో నానబెట్టి చింతపండు జుట్టుకు రుద్దుకోవాలమ్మా, మంచిగా ఉంటుంది జుట్టు, ఒత్తుగా ఉంటుంది అనేది నిజమే. అసలు అప్పుడు పెద్దవాళ్ళు చేసినటువంటి రెస్ రెమెడీస్ ఇప్పుడు మళ్ళీ మనకు వచ్చాయి కదా. ఇప్పుడు ఏంటి, బియ్యం కడిగినటువంటి వాటర్తో మొహానికి ఫేస్ వాష్లు కానీ అలాంటివి రకరకాలుగా వస్తున్నాయి కదా. నిజమే, అసలు ఆ యొక్క గంజిలో చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయి. అయితే నా జుట్టును కూడా చూపిస్తాను చూడండి, చూసి మీరే షాక్ అయితే ఇంత ఘోరంగా ఉందా జుట్టు అని. రెండు వేల మందం కూడా లేదు తెలుసా నా జుట్టు, ఇంత ఉంది, గట్టిగా అలితే ఈ యొక్క బొటన వేలంత ఉంది, అంత సన్నం అయిపోయింది అనమాట. దీనికి ఇంకా మనం షాంపూ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, జుట్టు పైన వాటర్ పోసుకొని ఇది పెట్టేసుకొని చేసేసేయాలి. బాగా జిడ్డుగా ఉన్నప్పుడు నేనైతే ఒకటి చేద్దాం అనుకుని కుంకుడుకాయలు తీసుకొచ్చుకొని ఇదే గంజిలో నానబెట్టేసుకొని వేసేసుకుందాం జుట్టుకి అని. చింతపండు ఒకవేళ బాగా జు జిడ్డుగా ఉంటే పోతా పోదా అనేసి బాగా ఆయిల్ పెట్టుకున్నాం అనుకుని అయితే వీక్లో త్రీ టైమ్స్ స్నానం చేస్తాను కాబట్టి పోతుంది. ఒకవేళ ఎప్పుడన్నా పదిహేను రోజులకు ఒకసారి ఇట్లా కుంకుడుకాయలు ఈ యొక్క గంజిలో వేసేసుకొని చేసుకుందామని ఇదే ఫాలో అవుతాను. దేవుడి పుణ్యాన ఉన్న జుట్టు అయినా ఇంత ఉన్న జుట్టు అయినా మరి ఇంత కాకుండా ఉంటే చాలు. చూడండి, ఇంత వేరియేషన్ రాకుండా ఉంటే చాలు. ఈ యొక్క బొటన వేలు నుండి చిటికెన వేలు అంత సన్నగా రాకుంటే చాలు. ఇది చూసారా గంజి, తర్వాత వచ్చేసి చింతపండు. ఒకవేళ గంజి లేదనుకో మన దగ్గర ఒక టీ స్పూన్ బియ్యం పిండి తీసుకుని వాటర్ బాగా మరిగిచ్చేసి ఆ మరిగే వాటర్లో ఈ యొక్క బియ్యం పిండిని వేసేసి మనం జావా చేసుకుంటాం చూడండి కదా, జావా లాగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు, చల్లగైనాకైనా చేయొచ్చు. అమ్మనైతే ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసేప్పుడు నాకు బాగా గుర్తుకొస్తుంది. గోరువెచ్చగా ఉండడం వల్ల ఏంటంటే మన జుట్టుకి ఏమైనా జిడ్డు ఉందనుకోని జిడ్డు పోతుంది, మంచి మన స్కాల్ఫ్ అనేది మంచిగా మసాజ్ అవుతుంది. ఇలా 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 రబ్ చేస్తూ ఉంటారు కదా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు. అసలు అప్పుడు అమ్మ వాళ్ళు ఏది చేసినా కానీ మనకి అబ్బా చాదస్తంగాను అబ్బా చెప్పిన మాట వింటలేరు అనిపిస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది మనం మన పిల్లలకు చెప్తున్నప్పుడు వినకపోతే ఓహో అమ్మ చెప్పినప్పుడు మనం వినలేదు కదా, ఇప్పుడు అదే పని మన పిల్లలు చేస్తున్నారు అనిపిస్తుంది. చిన్ను వస్తున్నావా పైకి?
ఆ, వస్తున్నా.
దా.
ఇదిగో ఇదిగో చూడు.
పాల ప్యాకెట్ ఎంత తీసుకున్నారు అంకుల్?
పాల ప్యాకెట్ ఏమో థర్టీ రూపీస్, ఇదేమో ఇంకా కొబ్బరికాయ ఏమో
మనం తీసుకొచ్చినప్పుడు చెక్ చేసావా? ఏం చెక్ చేసినావు?
ఎక్స్పైరీ డేట్ చూసిన.
ఎక్స్పైరీ డేట్ ఎట్లా చూస్తావు నాన్న పాల ప్యాకెట్ది?
ఎట్లా చూస్తారంటే
ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత? ఎయిత్ కదా, దీనిపైన నైన్త్ ఉంటుంది, ఓకేనా? వన్ డే బిఫోర్ తీస్తారనమాట, ఓకే? ఎప్పుడైనా గుర్తుకుంచుకోవాలి. ఈరోజు నైన్త్
వన్ డే ఆఫ్టర్,
తర్వాత ఆఫ్టర్ అంటే తర్వాత, బిఫోర్ అంటే ముందు, రేపటిది డేట్ ఇస్తారు ఇక్కడ, ఓకేనా? మనకి ఎప్పుడు అదే డౌట్ కదా, బిఫోర్ ఆఫ్టర్.
బిఫోర్ అంటే వెనకాల.
మీకు ఇంకో ఇప్పుడు ఇది క్రాక్ వచ్చింది ఓకే, కానీ ఇలా క్రాక్స్ వచ్చినా కూడా తీసుకురావద్దు, ఎండాకాలంలో ఇలా పగిలిపోతాయి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా డ్రై అయిపోతుంది. వాటర్ బాగానే ఉంది, బాగానే గుడ్ బై, మంచిగా తీసుకొచ్చిన నా బంగారం. కొబ్బరికాయ ఎంత తీసుకున్నాను నాన్న?
కొబ్బరికాయ కూడా ఎంత
అడిగావు కొబ్బరికాయ రేటు?
అడిగినా అది థర్టీ, నాకు వచ్చింది చేంజ్ ఫార్టీ, అంటే సిక్స్టీ.
నేను
అది మొత్తం కలిపి మొత్తం కలిపి సిక్స్టీ ఫార్టీ
నీకు ఎంత ఇచ్చింది అంకులు? ఫార్టీ ఇచ్చిండు కాబట్టి సిక్స్టీ. ఓకే, అంటే కొబ్బరికాయ ఎంత రేటు?
థర్టీ థర్టీ
అలా చెక్ చేసుకొని తెచ్చుకోవాలి నాన్న, ఓకేనా? డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా డబ్బులు కూడా చెక్ చేసుకోవాలి, ఏమైనా చినిగిపోయినాయి అనుకో, ఎందుకంటే మనం ఇచ్చినప్పుడు వాళ్ళు చెక్ చేసుకుంటారు.
check చేసిన చెక్ చేసిన
మనం చెక్ చేసుకున్న తీసుకున్నాం అనుకో, నెక్స్ట్ టైం పోయినప్పుడు ఇస్తే ఈ చినిగిపోయింది నేను తీసుకున్నాను చెప్తారు కదా, మనకి ఎక్స్పీరియన్స్ కదా అది. వస్తారు నేను మర్చిపోయాను, నువ్వు మర్చిపోవు కదా మమ్మీ చూడాలని చెప్తావు కదా. Good bye. నీళ్ళు అవుతావు చలుకు
ఏంది షాప్ వాళ్ళు అట్లనే చెప్తారు. ఏంది మళ్ళీ మా షాప్కి వచ్చినండి అంటారు. ఏంది మళ్ళీ ఏంది చినిగిపోయిన చినిగిపోయిన నోట్ ఇస్తాము అంకుల్ మీరే ఇచ్చిన గట్టి చెప్తే వాళ్ళే తీసుకుంటారు.
తీరా చూస్తే అంత సీన్ లేదు అట్లే అంటారు
ఏంది మేము పిక్నిక్ వెళ్ళినప్పుడు నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిండు కదా, ఏంది తాత ఇచ్చిండు కదా, ఏంది నేను ఇచ్చిన అప్పుడు ఏంది చినిగిపోయిన నోటు ఉండే అప్పుడు ఏంది నేను మళ్ళీ షాప్ కీపర్కి మళ్ళీ ఇచ్చిన, ఏంది అయినా ఏంది చినిగిపోయిందంటే మీరే ఇచ్చారు మళ్ళీ ఇట్లా నేనే వస్తుంది కదా అన్న.
అందరు అట్లా తీసుకున్నాను. అందుకే అంత రిస్క్ కంటే మనం ఫస్ట్ తీసుకుంటప్పుడు చూసుకొని తీసుకోవాలి, ఓకేనా? గుడ్ బై, గుడ్ బై, ఓకేనా?
చేంజ్ లేవు అన్నాడు. సరే నేను వెళ్తాను.
ఇలా మంచిగా ఎప్పుడైనా కానీ తీసుకెళ్ళేటప్పుడు బ్యాగ్ తీసుకెళ్ళాలి నాన్న. ఎందుకు సరే షూస్ ఇప్పేసి వచ్చేసి స్నానం చేసేద్దాము.
సరే నేను వెళ్తాను.
నేను ఆ లోపల పూజ దగ్గర అన్నీ రెడీ చేసేస్తాను, దీపం ముట్టించేస్తాను, ఓకేనా? మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇదిగోండి, ఇంతకుముందే అన్ని విగ్రహాలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అంత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఓన్లీ అలంకరణ చేసుకోవాలి. అఖిల్కి చట్నీ కోసం అయితే పల్లీలు వేయించి పెట్టేశాను, దోశలు వేసుకోమని చెప్పాను. అఖిల్ దోశలు వేసుకుంటా ఉన్నాడు. ఆ లోపల నేనైతే పూజ చేసేసుకుంటాను అనమాట. పిల్లలకి అలా పని నేర్పించామనుకుంటే మనకు పని ఈజీగా ఉంటుంది. పల్లీలు అయితే వేయించేసాను. ఇదిగోండి, చల్లారడం కోసం వేయించి పెట్టి అఖిలే వేయించిండు, చల్లారడం కోసం పెట్టిన. ఇవి చల్లారినాక అఖిలే మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసుకుంటాడు. ఇంకా ఆ లోపల నేనైతే పూజ చేసుకుంటాను. మనకి ఇలా పిల్లలకు పని నేర్పించామనుకోండి, మనం పని చేసుకుంటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా నాకు డిస్టర్బెన్స్ ఉన్నదనమాట. నేను అన్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి మంచిగా శ్లోకాలు పెట్టేసుకొని మంచిగా అలంకరణ చేసుకుంటూ ఆ శ్లోకాలు చదువుతూ ఉంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకుంటే హాయిగా ఉంటుంది కదా. అందుకే పిల్లలకు పని నేర్పించాలి, గుర్తుపెట్టుకోండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద. ఫ్రెండ్స్, ఈరోజైతే శనివారం రోజు అనమాట, మే సెకండ్ రోజు, మే థర్డ్ రోజు.
ఈరోజు ఇంట్లో ఈ విధంగా శనివారం, ప్రతి శనివారం నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా, ప్రతి శనివారం నేను ఈ విధంగా పిండి ప్రమిదలలో అయితే దీపారాధన చేస్తాను కదా, అదేవిధంగా ఈ రోజు కూడా పిండి ప్రమిదలలోనైతే దీపారాధన చేసుకున్నాను. అలా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే మనసుకి తెలియనటువంటి సంతృప్తి, హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగానైతే అలంకరించుకున్నాను.